హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మెదక్ డిస్టిక్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో పోస్టులకి ప్రొవిజనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో మెదక్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో చూపించే విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు టైప్ చేయగానే మెదక్ అని కనిపిస్తుంది కదా, ఫస్ట్ వన్ బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా మీకు, provisional list of medical officers RBSK MOs DQMA VCCM supporting staff అని, అది క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీకు పీడిఎఫ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఫస్ట్ పీడిఎఫ్ వచ్చేసి మెడికల్ ఆఫీసర్ అయితే ఉంటుంది. దీనికి టోటల్ 4 మెంబర్స్ అయితే అప్లై చేశారు. రిమార్క్స్లో చూసుకుంటే మార్క్స్ మెమోస్ అయితే సబ్మిట్ చేయలేదు, అవైతే మీరు సబ్మిట్ చేయండి. మీకు అబ్జెక్షన్స్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 30 తారీఖు వరకు అయితే ఉంది. సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వచ్చు. లేదంటే మీరు dmhomedaknew@gmail.com ఈ మెయిల్కి అయితే పంపించవచ్చు మీ సర్టిఫికేట్స్ అనేవి. నెక్స్ట్ మీకు మెడికల్ ఆఫీసర్ పీడిఎఫ్ తర్వాత DQM PDF అయితే ఉంటుంది. దీనికి టోటల్ 8 మెంబర్స్ అయితే అప్లై చేశారు. రిమార్క్స్లో చూసుకుంటే ఎస్ఎస్సి మెమో సబ్మిట్ చేయలేదు, అలాగే not eligible అని చాలామందికి అయితే పెట్టడం జరిగింది. ఒకసారి అయితే చూసుకోండి, ఎందుకంటే వాళ్ళు డిగ్రీ క్వాలిఫికేషన్తో అయితే అప్లై చేశారు. తర్వాత మీకు ఆయుష్ మెడికల్ ఆఫీసర్ లిస్ట్ అయితే ఉంటుంది, ప్రొవిజనల్ లిస్టు. రిమార్క్స్లో చూసుకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్ చాలామంది సబ్మిట్ చేయలేదు, అలాగే సెకండ్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు బోనాఫైడ్ కూడా సబ్మిట్ చేయలేదు. అలాగే చాలామందికి అయితే not eligible అని ఇవ్వడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. అబ్జెక్షన్స్ అయితే మీరు సెప్టెంబర్ 30 తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. లేదంటే మీరు dmhomedaknew@gmail.com ఈమెయిల్కి అయితే పంపించవచ్చు. నెక్స్ట్ మీకు సపోర్టింగ్ స్టాఫ్ పీడిఎఫ్ అయితే ఉంటుంది. సపోర్టింగ్ స్టాఫ్కి టోటల్ 65 మెంబర్స్ అయితే అప్లై చేశారు. రిమార్క్స్లో చూసుకుంటే మార్క్స్ మెమో సబ్మిట్ చేయలేదు, అలాగే ఎస్ఎస్సి మెమో కూడా సబ్మిట్ చేయలేదు. ఒకసారి అయితే అది చూసుకోండి మీరు. అబ్జెక్షన్స్ వచ్చేసి మీరు సెప్టెంబర్ 30 తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి. లేదంటే మీరు మెయిల్ కూడా ఇవ్వడం జరిగింది, dmhomedaknew@gmail.com ఈ మెయిల్కి అయితే పంపించండి మీరు. దీని తర్వాత మీకు VCCM list అయితే ఉంటుంది. VCCMకి టోటల్ 13 మెంబర్స్ అయితే అప్లై చేశారు. రిమార్క్స్లో చూసుకుంటే first class and second class bonafide certificate submit చేయలేదు. అలాగే ఇంకొకరు 6th class నుంచి 10th class వరకు బోనాఫైడ్ సబ్మిట్ చేయలేదు. అలాగే ఎస్ఎస్సి మెమో కూడా సబ్మిట్ చేయలేదు. మీరు ఈ రిమార్క్స్లో ఎవరికైతే ఉన్నాయో మీరందరూ కూడా అబ్జెక్షన్స్ ఇవి సెప్టెంబర్ 30 తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి సబ్మిట్ చేయండి. లేదంటే మీరు dmhomedaknew@gmail.com ఈ మెయిల్కి అయితే మీ సర్టిఫికేట్స్ అయితే పంపించండి. ఈ లిస్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఫైనల్ మెరిట్ లిస్ట్ రాగానే నేను మన ఛానల్లో వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. అంతవరకు అయితే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. Thank you for watching.